స్టోరీ లేకపోవటం ఏంది? స్టోరీనే ఉన్నది, ఉన్నదే స్టోరీ. స్టోరీ లేదు కాదు. ఇప్పుడు వాళ్ళకి ఇంకేదన్నా గంతులు అవి కావాలేమో తెలియదు కానీ దాని నిండా ఉన్నదే స్టోరీ ఉంది.
బాలకృష్ణ యాక్టింగ్ ఎలా ఉందమ్మా?
డాకు బాలకృష్ణలో ఉన్నదంతా స్టోరీనే. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సమస్యలు కానీ ఎలా పరిష్కరించాలి అంటే ఏం చేయలేక ఆయన ఆ పని చేశాడు అన్నట్టుంది. అది ఆ కథ, ఆ నిర్మాత డైరెక్టర్లు, ఆ కథా రచయిత యొక్క ఆ బ్రెయిన్ అనమాట. ఏం చేయలేకపోతే ఇంకా అదే అన్నట్టుగా ఉంది సమస్య. వాళ్ళ సమస్యలు కూడా అట్లాగే ఉన్నాయి కదా. జై బాలయ్య, చాలా బాగుంది. Thank you.
Balakrishna గిట్టు పడింది అంటారా మళ్ళీ? అంతే
ఆయనకి హిట్టు పడకపోతే ఎట్లా, ఎవరికి పడుతుందండి?
అంతే అంటారా?
ఎందుకంటే ఇటీవల ఆయన కొన్ని కొన్ని డిఫరెంట్ స్టోరీస్ ఎంచుకుని, అంటే అఖండ కానీ ఇంకోటి కానీ ఇంకోటి, ఆ డిఫరెంట్ స్టోరీస్ ఎంచుకుని దాని ప్రకారంగా వెళ్ళిపోతున్నాడు. హిట్ హిట్టే ఆయనకే.
సినిమాలో మన కామెడీ ఉందమ్మా?
కామెడీ ఎక్కడున్నా కొద్ది కొద్దిగా తప్పితే ప్రత్యేకం చెప్పేందుకు ఇది సోషల్ మూవీ కాదు కదా, ఫ్యామిలీ మూవీ కాదు, సోషల్ మూవీ కాదు, కామెడీకి ప్రాధాన్యం కాదు, సీరియస్ మ్యాటరు. అతను కూడా సీరియస్గా బాగా చేశాడు. మ్యాటర్ సీరియస్.
సినిమా ఓవరాల్గా ఎట్లుంది అంటారు? సినిమా ఓవరాల్గా ఎట్లుంది అంటారు?
ఓవరాల్గా సినిమా బాగుంది. కాకపోతే అందరూ ఎవరికున్నా అక్కడ వల్గరేమన్నా ఉంటే కదా, వల్గరేం లేదు కదా, అది అందరు.
అందరు చూడొచ్చా సినిమా?